సాగరంలో సంసారనావ పార్ట్ 15 రచన మీనాకుమారి గారు. సీనప్ప పెద్దవాళ్లతో అలివేలుని పెళ్లి చేసుకోవాలని మాట్లాడడానికి వచ్చాడు. అలివేలు ఆ సమయంలో తడికల దొడ్డిలో స్నానం చేస్తూ ఉంది. మొహము పచ్చడి పచ్చడి బండతో పగలగొట్టాలి సచ్చినోడ, నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వచ్చావు? నీకు ఏ అధికారం ఉంది? నేను పెళ్లి చేసుకోను. ఒకవేళ దేవుడు కరుణించి నిన్ను చిన్నయ్య గారు చేసుకుంటే నాకు పెళ్ళవుతుంది, లేకపోతే జీవితాంతం ఎంతే అని మనసులో భీష్మించుకుని 3 చెంబులు నీళ్లు పోసుకుంది గంగామాతను తలుచుకుంటూ. గంగమ్మ తల్లి, మా ఇలవేల్పు వట నువ్వు, కానీ నా మనసులో చిన్నబాబు గారు ఉన్నారు. చిన్నప్పటి నుంచి ఏదో ఆయన అంటే కాస్త ఇష్టం, అందుకే ఆయన కోసం ఆ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. పని అంటే బద్ధకమైన నేను ఆ ఇంటి దగ్గర ఏదో ఒకటి చేస్తుండేదాన్ని. దేవరానమ్మ గారు తిడుతూ ఉన్నా కూడా కేవలం ఆ బాబుని చూడడానికి వెళ్ళేదాన్ని. ఆయన గారు కాలేజ్ చదువులు చదివేటప్పుడు ఎప్పుడైనా ఊరి నుండి వస్తే దూరంగా చూసేదాన్ని, కానీ ముందుకు వెళ్ళేదాన్ని కాదు. ఎంతో బాగుండేవారు చిన్నప్పుడు. చిన్నప్పుడు బుగ్గ కొరికిన సంగతులు గుర్తుకు వచ్చి సిగ్గుల మొగ్గగా అయిపోయింది అలివేలు. పెద్ద మనిషి అయిన తర్వాత కొన్ని రోజులు కనబడకుండా ఆ తర్వాత కనిపించినప్పుడు చిన్నబాబు గారు తన వైపు చూస్తూ అడిగిన ప్రశ్నకు సిగ్గుల మొగ్గ అయిపోయి భయంతో పరిగెత్తింది అలివేలు. అప్పుడు వెనకాలగా వచ్చి ఒక్కసారిగా కౌగిలించుకున్నాడు. కానీ ఎవరో రావడంతో వెంటనే వదిలేసి వెళ్ళిపోయాడు. నా పెళ్ళానివి నువ్వే అంటూ ఉన్న చిన్నబాబు గారి మాటలు ఇప్పటికీ గుర్తే. చిన్నప్పుడు నిన్నటి సంగతి గుర్తుకు వస్తే ఒళ్ళంతా జివ్వుమని లాగుతూ ఉంది. ఆలోచిస్తూ పరవశంలో తన ఒంటిని తనే ప్రేమగా తడుముకుంటూ ఉంది అలివేలు. విన్న విషయం మర్చిపోయింది. ఆ పిల్ల రానిరా అడిగి ఒక మాట అప్పుడు తాంబూలాలు తీసుకుంటాం అంటూ చెబుతుంది అచ్చమ్మ నవ్వుతూ. ఆ మాటలు విని ఈ లోకంలోకి వచ్చింది అలివేలు. అప్పుడు గుర్తుకు వచ్చి తటాలన బట్టలు కట్టుకొని వెంటనే బయటకు వెళ్ళబోయింది అలివేలు. తడిక ఆమె చెంగు పట్టుకుంది. వదలండి చిన్నబాబు, ఏమిటా పని అంటూ అంతలోనే సర్దుకొని చెంగు తీసుకుని లోపలికి వెళ్ళింది. జ్యోతి అలివేలు వైపు చూస్తూ చక్కగా రెడీ అవ్వు, తాంబూలాలు తీసుకువచ్చాడు సీనప్ప అన్న పసుపు కుంకాలు అని అన్నీ తెచ్చారే అని చెప్పింది జ్యోతి. వదిన అంటూ బాధపడుతూ నాకు ఇష్టం లేదు ఈ పెళ్ళి, నువ్వు చెప్పాలి, నాకు భయంగా ఉంది అన్నది అలివేలు. అమ్మ నాయనో, ఇంటి కోడలుగా అలా చెబితే నన్ను ఊరుకుంటారా? మన జాతి మొత్తం వెలివేస్తారు, నాకు భయం అన్నది జ్యోతి. అన్నతో మాత్రం గదిలోనే ఉంటావు ఎవరున్నా గాని, అప్పుడు భయం లేదే అన్నది కోపంగా అలివేలు. అక్కడి దాకా వచ్చావంటే ఇదంతా లింగాడి దర్శన మహిమ, నీ మనసే మారిపోయింది పోవే, నీ ఒంటి మీద బయట కూడా నిలవడం లేదు, అమ్మాయి గారి జాకెట్ కొలతలు కూడా మారిపోయాయి అంటూ జారిపోతున్న పైటను సర్దింది జ్యోతి ప్రేమగా అలివేలు వైపు చూస్తూ. నిజంగా చిదిమి దీపం పెట్టుకోవచ్చు, ఎంత అందగత్తవే, నా దిష్టి తగిలేలా ఉంది అంటూ చేతివేలతో దిష్టి తీసింది జ్యోతి. నిజమే, నీలాంటి చక్కటి అమ్మాయికి రాజకుమారుడు లాంటి వరుడు రావాల్సిందే, కానీ జరిగే పని అంటావా? మన కులము మన స్థాయి కూడా తెలుసుకోవాలి కదా అలివేలు. పెళ్లి చేసుకో, ఇక కొన్ని విషయాలు మర్చిపోవాలి అలివేలు. ఉన్నవాళ్ళు మనల్ని వాడుకోవాలని చూస్తారు, కానీ మనకు తాళి కట్టాలి అని అనుకోరు. పిచ్చి మొహమ, ఆయన దేవరాని కోటలో జనాలు ఎలాంటి వాళ్ళు నీకు తెలుసు. అసలు ఇది జరిగే పనేనా? అందుకే ఊహలాపేసి నీ మనసుకు సరైన బుద్ధి చెప్పు.
చాలు, పెళ్లి చేసుకోవే సీనప్పను అన్నది జ్యోతి. నేను పెళ్లి చేసుకొని వదిన, ఈ పవిటకు 2 పిన్నీసులు పెడతా జారకుండా సరేనా అన్నది నవ్వుతూ అలివేలు. పచ్చటి వయసు వచ్చింది, మన ఇలాకాలో ఈ వయసుకు పెళ్ళి అయిపోతాయి, ఒక్కసారి అర్థం చేసుకో, అమ్మని నాన్నని బాధ పెట్టకు అన్నది జ్యోతి చిన్నగా. ఇదిగో జ్యోతి, చక్కటి కనకాంబరాలు తెచ్చారు సీనప్ప వాళ్ళు, అవి పెట్టు అన్నది చెప్పింది అచ్చమ్మ. అచ్చమ్మ తెలివి తక్కువది కాదు. ఆ కనకాంబరాలు కూతురు పెట్టుకుంటే ఆ మనవు ఇష్టము అని, లేకపోతే లేదు అని తెలుసు. ఒకసారి అదే విషయాన్ని చెడవేస్తూ చెప్పింది కూతురికి. పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు నీకు ఇష్టం లేకపోతే వారు తెచ్చిన పూలు నువ్వు పెట్టుకోవద్దు, అప్పుడు నేను తెలుసుకుని వారికి నచ్చ చెప్తాను అన్నది అచ్చమ్మ. జ్యోతి ఆ పూలు తీసుకొచ్చి తలలో పెట్టబోతుంటే నేను పెట్టుకుంటాను వదిన, నువ్వు వెళ్ళు, వాళ్లకు కావాల్సినవన్నీ చూడు అన్నది అలివేలు బుద్ధిగా. ఓయమ్మో, సోకు పెరిగింది నీకు, నేను పెడితే నచ్చదా అన్నది జ్యోతి. కాదు వదినమ్మ, కడుపులో ఉన్న నా మేనల్లుడు అలసిపోతాడు అంటూ నవ్వేసింది అలివేలు. అద్దంలో తన రూపం చూసుకుంటే శ్రీనివాస్ కనిపించాడు. అల్లరివాడ, ఎక్కడికో ఎక్కడికో నన్ను దొర్లించి ప్రేమ ఊబిలోకి లాగేశావు, ఇప్పుడు బయటపడలేకపోతున్నాను. కావాలని నీ చేతులు నా శరీరం మొత్తం తడవడం నాకు తెలుసు. ఇప్పుడు నాకు నీ చేతులు తప్పితే దిక్కులేదు శ్రీనివాస్ బాబు. మరొక చేతులు ఈ ఒంటి మీద పడితే చావనైనా చస్తాను, కానీ నేను వారికి నా జీవితాన్ని పంచలేను. ఎటు చూస్తున్నా మీరే కనిపిస్తున్నారు. అటువంటప్పుడు నేను వేరొకరిని పెళ్లి చేసుకుని వారి కుటుంబాన్ని నాశనం చేయలేను. ఇప్పుడు త్రిపుర గారి పద్ధతి చూస్తుంటే నాకు ఏదో మార్పుగా ఉంది. ఇష్టం లేని పెళ్లి చేసుకోవడమే కాదు, ఆమె కూడా ఆ ఇంటికి ఇష్టం లేకుండానే వచ్చింది. అలాగే ఆమె మనసులో ఎవరో ఉన్నారు అనిపిస్తుంది. ఎందుకంటే తొలి రాత్రి ఆమె ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది శ్రీవాణి చెప్పిన మాటల్లో అని అనుకుంది అలివేలు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. రామ్మ పెళ్లి కూతుర, ఎంతసేపు ముస్తాబు, అసలు ముస్తాబు అక్కర్లేని బంగారు బొమ్మవి అంటూ సీనప్పతో వచ్చిన పెద్దవాళ్ళు పిలుస్తూ ఉన్నారు. అమ్మ లక్ష్మీదేవి పువ్వులలో పళ్ళల్లో ఎన్నిట్లోనే ఉన్నావు అంటారు, కానీ పాపం చేస్తున్న నాకు ఈ పూలు వద్దు అంటూ కిటికీల నుండి బయటకు విసిరేసింది పొడవాటి కనకాంబరం దండను అలివేలు. అది పిల్లల తల్లి అయిన ఒక కుక్క మీద చక్కగా నడుం మీద పడింది అలంకారంగా. అది చూసుకుని అలాగే వెళ్ళిపోయింది చిన్నగా, కానీ దాన్ని తీయలేదు. నవ్వుకుంటూ ఉంది అలివేలు. సీనప్ప కిటికీలో నుండి పెళ్లి కూతుర్ని చూడాలని అటుగా వచ్చి ఆ జరిగిన సంఘటనను చూశాడు. వెళుతున్న ఆ కుక్క వైపే చూశాడు సీనప్ప. నవ్వుతున్న అలివేలు ముఖాన్ని కూడా కిటికీలో నుండి చూశాడు. విషయం అర్థమైపోయింది. బంగారు బొమ్మవి, నా సొంతం అవుతావు అనుకున్నాను, కానీ ఈ విధంగా నన్ను అవమానిస్తావు అనుకోలేదు. నీకోసం ప్రాణం పెట్టి మరీ తీసుకొచ్చాను. ప్రతి వస్తువు ఈ విధంగా నన్ను అవమానించకపోతే ఏం పోయింది? ఒక పక్కన పడేయొచ్చుగా, కుక్క మీద వేసి నీకు ఆ కుక్కే సరిజోడు అని నాకు అర్థం వచ్చేలాగా చేస్తావా అని ఎంతో కోపంగా అనుకున్నాడు సీనప్ప. నల్లటి గుండ్రాయిలాగా పొడుగ్గా వాటంగా ఉన్న సీనప్పకు ఒళ్ళు మండిపోయింది అలివేలును చూస్తే. నీ అందం చూసి మిడిసిపడుతున్నావా? నా మనసుకు కోపం రాదు.
వస్తే పోదు అని అనుకున్నాడు సీనప్ప. వెళ్ళి మామూలుగా కూర్చున్నాడు. బయటకు వచ్చిన అలివేలు అలాగే చూస్తున్నారు పెళ్లి వాళ్ళు. ఎంత అందమైన అమ్మాయిరా సీనప్ప అని చెవిలో చెప్పింది వాళ్ళమ్మ. అదృష్టవంతుడిరా అంటూ అచ్చమ్మ, సోములు, నరసింహం, జ్యోతి ముచ్చట పడిపోయారు. అందరూ మాటలు వింటూ అలివేలు తలలో కనకాంబరాలు లేకపోవడం గమనించింది అచ్చమ్మ. సోములు లగ్నం పెట్టుకోవచ్చు అన్న మాటలు చెప్పాలి అని అనుకోబోతుంటే చేతి మీద చిన్నగా నొక్కింది అచ్చమ్మ. సరే పిల్ల ఇష్టం కనుక్కున్నాక తర్వాత కబురు చేస్తామన్నది అచ్చమ్మ. ఇంకా ఆలస్యం ఎందుకు అచ్చమ్మ, చేసేదేముంది ఇప్పుడు అడగరాదా, నీ కూతురేగా, ఇదేమైనా పెద్ద పట్నమా, పక్క ఊరు సంత, మామూలుగా అడుగు ఏమైంది అన్నది పెళ్లి కొడుకు వెంట వచ్చిన ఆడపడుచు వరుస ఆమె. ఈ రోజుల్లో అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటున్నారు, అలా వాళ్ళిద్దరిని ఒకసారి మాట్లాడుకోమంటే సరి అన్నది ఒక ఆవిడ. అదే మంచి విషయం, సీనప్పకి చిన్నగా చెప్పొచ్చు అనుకుంది అలివేలు. సరే ఆ ముందు తోటలోకి వెళ్ళి మాట్లాడుకొని రండి అన్నది అలివేలు. పెళ్లి కొడుకు తల్లి అలివేలుకి ఇష్టం లేదు. తల్లి వైపు చూసి చిరాగ్గా పెట్టుకుంది ముఖం. అయినప్పటికీ తప్పదు, చెప్పాలి కదా, ఆ తోట దాకా ఎందుకు, ఇక్కడే చెప్పొచ్చు కదా అనుకుంది. అలాగే తోటలోకి వెళ్ళారు ఇద్దరు. వదిన నాకు భయం వేస్తుంది, అన్నయ్యని కూడా అక్కడ నిలబడమను అన్నది అలివేలు. నరసింహ నవ్వుతున్నాడు. అబ్బాయి అమ్మాయి ఇలా మాట్లాడుకుంటారా, మనం అసలు మాట్లాడుకోలేదు కదూ పెళ్లికి ముందు అంటున్న భర్త వైపు చూసి, చాలే మీ చెల్లికి భయంగా ఉందట, వెళ్ళి అక్కడ దూరంగా నిలబడండి అని చిన్నగా చెప్పింది జ్యోతి. ఆ తోటలో కనకాంబరాల చెట్ల దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు సీనప్ప కావాలని. చెప్పు ఏం చెప్తావన్నాడు అలివేలుతో. ఏమిటి, అంతకు ముందు వచ్చినప్పుడు ఎంతో మంచిగా ప్రేమగా ఒక రకంగా మాట్లాడిన వాడు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అన్నది అలివేలు. ఎప్పుడు చేసుకుంటాం, ఇద్దరు బిడ్డలను కనేద్దామా, అప్పుడు చేసుకుందామా పోనీ అన్నాడు సీనప్ప వెటకారంగా చూస్తూ. అలాంటి మాటలు మాట్లాడడానికి నీకెంత ధైర్యం అన్నది అలివేలు కోపంగా. నీ వయసు కవ్వించేలాగా ఉంది, అందుకే అలా మాట్లాడేశానులే అన్నాడు కావాలని సీనప్ప. అయితే కొన్నాళ్ళాగి పెళ్లి చేసుకుందామా అన్నాడు సీనప్ప. సీనప్పకు అలివేలుకి ఇష్టం లేదు అని ఆమె ముఖం చూస్తేనే తెలుస్తుంది. కానీ అలివేలును అడిగి ఆమె మాటలు వినాలని, తర్వాత తను చెప్పే మాటలు చెప్పాలని కూడా ఉత్సాహపడుతున్నాడు. నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను అని కాదు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అన్నది అలివేలు. నాకు తెలిసి నేను తెచ్చిన కనకాంబరాలు కుక్కకి ఎప్పుడైతే వేశావో నన్ను కుక్కతో సమానంగా చూశావు అని అర్థం చేసుకున్నాను. అవును, నువ్వు చాలా అందగత్తవే కావచ్చు, కానీ మొగాడి కింద ఉండాల్సిందేగా అంటూ చాలా పచ్చిగా మాట్లాడాడు సీనప్ప. నరసింహ దూరంగా ఒకచోట కూర్చుని రాతి మీద భార్యను చూసుకుంటూ మురిసిపోతున్నాడు. ఆలోచనలోనే ఉన్నాడు. అయినా వాళ్ళ మాటలు ఏమీ వినిపించడం లేదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అన్నది అలివేలు కోపంగా. నువ్వు కుక్క మీద పూలదండ వేయకపోతే నాకు ఎలాంటి భావన ఉండేది కాదు, వెళ్ళిపోయేవాడిని. కానీ నన్ను కుక్కతో సమానంగా భావించి ఆ ఆడకుక్క మీద కావాలని నువ్వు ఆ దండ వేశావు కదూ, అందుకనే చెప్తున్నాను విను. నువ్వు ఎవరైనా పెళ్లి చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. నువ్వు పెళ్లికి ముందు నాతో పడుకోవాలి. నువ్వు చేసిన తప్పుకి ముందుగా నిన్ను నేనే ఎంగిలి చేయాలన్నాడు. చాలా కోపం నుండి కోపము క్రోద్రము.
మోహము నిండిన చూపులు చూస్తూ. ఆ మాటలు కానీ మా అన్నకు మా నాన్నకు తెలిస్తే నీ నాలుక తెగ్గొస్తారు. పిచ్చి పిచ్చిగా ఉందనుకుంటున్నారు. ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడతారా? నిజమే, నువ్వు ఇష్టం లేక కనకాంబరం దండ నేను కిటికీలో నుండి విసిరేసిన మాట నిజమే. కానీ అది కుక్క మీద పడుతుందని నేను అనుకోలేదు అన్నది కోపంగా అలివేలు. బయటకు విసిరి కొట్టావు కదా కుక్క ఉన్నప్పుడే చూసి. అయినా నువ్వు నవ్వడం కూడా నేను చూశాను. అవన్నీ నాకు అనవసరం. కానీ నువ్వు రావాలి, నా కోరిక తీర్చాలన్నాడు సీనప్ప. నువ్వు మంచివాడివి అన్నారు అందరూ, కానీ ఇలాంటి వాడివని నాకు తెలియదన్నది అలివేలు కోపంగా. మేము మంచిగానే ఉంటామే, మీ ఆడవాళ్ళే మీ అందంతో, మీ మాటలతో, మీ చేష్టలతో రెచ్చగొట్టి ఆ తర్వాత మమ్మల్ని పశువుల్లాగా చేస్తారు. ఆ తర్వాత వాడు అది చేశాడు, వీడు ఇది చేశాడంటారు. మీరు చేసేది కరెక్టా అన్నాడు సీనప్ప. ఇదివరకు వచ్చినప్పుడు నేను మాట్లాడుతుంటే నువ్వు సిగ్గుతో నవ్వేదానివి తప్ప రెండో మాట మాట్లాడేదానివి కాదు. ఇంతలో నీలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది? అప్పుడు నన్ను కవ్వించడం ఎందుకు? ఇప్పుడు నన్ను హీనపరచడం ఎందుకు అంటూ మాట్లాడుతున్న సీనప్పను చూసి ఒకంత భయపడింది అలివేలు. ఎంతైనా చెట్టంత మగవాడు చూస్తుంటేనే భయం గొలిపేలా ఉన్నాడు. అతని చూపులు ఎప్పుడైతే మారిపోయాయో ఒక రకంగా రౌడీలాగా కనిపించాడు అలివేలుకు. సరే, అలా చేసినందుకు క్షమించు అని అడుగుతున్నాను, నా జోలికి రావద్దన్నది అలివేలు. నువ్వు చేసిన పని క్షమించేది కాదు. నేను తెచ్చిన పూలు కుక్క మీద పడ్డ అవమానం పోదు కదా, అందుకే ఒళ్ళంతా పువ్వులు నింపుకున్నట్లు ఉందే నీ అందం, నా కింద నలగాలి అన్నాడు చాలా పచ్చిగా సీనప్ప. అంతే, విసవిస వెళ్ళిపోయింది అలివేలు. అక్కడే గట్టు మీద ఉన్న అన్నను చూసి కళ్ళనీళ్ళు వస్తుంటే వాడేమో వదిన వంక చూస్తూ ఉన్నాడు. ఛీ, అందరూ అలాంటి వాళ్ళే అనుకుని లోపలికి వెళ్ళింది అలివేలు. ఎప్పుడైతే సీనప్ప గుణం మారిపోయిందో వెళుతున్న అలివేలు అందాలను అలాగే చూస్తున్నాడు. నిన్ను నేను వదిలేసే ప్రసక్తే లేదనుకున్నాడు సీనప్ప. శ్రీరాములు వడ్లమ్మడానికి వెళ్ళి అక్కడే ఉండిపోయాడు. ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు. త్రిపురను చూడాలని, ఆమె మాటలు వినాలంటే భయంగా అనిపించింది మనసులో. అసలు శ్రీరాములు ఆడవాళ్లతో మాట్లాడడం కానీ చొరవగా ఉండడం కానీ ఎప్పుడూ లేదు. ఆయన కేవలం వసుంధరతోనే మొదటిగా మాటలు కలిపాడు. ఆమె సున్నితత్వంలో కలిసిపోయాడు ఆనందంగా. ఆడవాళ్లతో ఇంత ఆనందం ఉంటుందా అని మొదటిసారిగా తెలుసుకున్నాడు. అంతే తప్ప మరొక వైపు చూడనేలేదు. మరొక విషయం తెలీదు శ్రీరాములకి. శ్రీనివాస్ కాస్త గడుసువాడుగా అన్ని విషయాలు తెలుసుకుంటాడు. కానీ బయట ప్రపంచంలో జరిగే ఆడవాళ్ళ విషయాలు అసలు వినడానికి ఇష్టపడడు. శ్రీరాములు పట్టించుకోడు. ఎంతసేపు కష్టపడడమే జీవితంగా చేసుకున్నాడు. కానీ భార్య రాకతో సుఖం అంటే ఏంటో తెలుసుకున్నాడు. ఎన్నో కలలు కన్నాడు. తన భార్యతో జీవితకాలం ఉండడం కాదు, ఏడేడు జన్మలు కలిసి ఉండాలనుకున్నాడు. అటువంటి భార్య దొరకాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం కావాలి అనుకున్నాడు. కానీ ఈరోజు ఇలా జరిగింది అనుకున్న శ్రీరాములు ఆ పక్కనే ఉన్న నదిపాయ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. జోరున వాన పడుతుంది. వర్షంలో తడిసిపోతున్నాడు. పక్కన నదీపాయలో నీరు పారుతూ ఉంది. వసుంధర, నాకు ఏ పాపం తెలియదమ్మా. నీ ఆరోగ్యం సంగతి తెలీదు. నిన్ను పోగొట్టుకున్నాను. కానీ ఈరోజు త్రిపుర అనే మాటలు వింటున్నావా? నేనంత దుర్మార్గుడినా చెప్పు. ఎప్పుడైనా పౌరుషంగా ఒక్క మాట ఎవరిని అనలేదు. నీకు తెలీదా అంటూ కురిసే వానలు అలాగే తన మనసులోని వేదన మొత్తం కన్నీటి రూపంగా మార్చి ఆ వాన నీటిలో తన బాధను కలుపుతున్నాడు శ్రీరాములు.
మనస్ఫూర్తిగా ఏడుస్తున్నాడు. భార్య చనిపోయినప్పుడు కూడా అంత దారుణంగా బాధపడలేదేమో మరి, అలా రోధిస్తున్నాడు. ఈనాడు తన భార్య లేని లోటు అతనికి కొండంత సమస్యగా నిలిచిపోయింది. అతను భరించలేకపోతున్నాడు. ఆకాశంలోకి చూస్తూ ఆమె ముఖం స్పష్టంగా కనిపించింది శ్రీరాములకి. వసుంధర అంటూ ఆ పువ్వుని అపురూపంగా తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఎందుకు నువ్వు నాకు కనిపించావు, ఇప్పుడు మళ్ళీ కనిపించవేమిటి అంటూ అడుగుతున్నారు. ఆ పువ్వును చూసి మీరెప్పుడు బాధపడను అని నాకు మాట ఇవ్వండి, అప్పుడే కనిపిస్తానన్న భార్య మాట వినిపించింది. నేను బాధపడడం లేదు అంటూ ఉన్న శ్రీరాములకి దుఃఖం పొంగి వస్తుంటే తట్టుకోలేకపోయాడు. దుఃఖంని మనసులో దాచుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ ఆ పువ్వు వైపు చూస్తున్నాడు. కానీ కన్నీళ్లు ఆ పువ్వు మీద పడుతూ ఉన్నాయి. నా ముఖం మీద పడుతున్నాయి మీ కన్నీళ్లు అంటూ భార్య మాటలు విన్న శ్రీరాములకి దుఃఖం ఆగడం లేదు. నాకు నీ మాటలు వినిపిస్తున్నాయి, నా మనసుకి బాధ మరింత పెరిగిపోతుంది. నువ్వు లేకుండా నేను ఉండలేను వసుంధర, నువ్వు లేని ఈ ప్రపంచం నాకు ఎడారిలా ఉంది. త్రిపుర మాటలకు నేను భరించలేకపోతున్నాను. రేపు పాపాయి భవిష్యత్తు ఏంటో నాకు తెలియడం లేదు. అలా అని నా తమ్ముడు జీవితం ఎలా ఉంటుందో అర్థం కావడం లేదు. త్రిపుర మాట్లాడే మాటలు వల్ల నా తమ్ముడు నా చెల్లెలు ఎంత బాధపడుతున్నారో వాళ్ళని కూడా అంత లేసి అనకూడని మాటలు మాట్లాడుతుంది. ఎలా భరించాలి చెప్పు? నా వల్ల కుటుంబం మొత్తం బాధపడ్డం అనేది నాకు ఇష్టం లేదు. నీకు తెలుసు కదా, నేను ఎవరిని బాధ పెట్టను, నేనే కష్టపడతాను అని. అలాంటి నాకు ఇటువంటి అమ్మాయితో బాధ అయ్యింది వసుంధర అంటూ కన్నీరుగా విలపిస్తున్నాడు. బాధను తట్టుకోలేకపోతున్నాడు శ్రీరాములు. అతని కన్నీళ్లు ఆ కలువ పువ్వుపై పడుతూ పడుతున్న వర్షం నీళ్లలో జారిపోతున్నాయి. ఇంతలో భుజం మీద ఒక చేయి పడింది. ఎవరు అని వెనక్కి తిరిగేసరికి ఒక పెద్ద ఆవిడ తల మీద చెంగు పెట్టుకుని ఉన్నది, పెద్ద కుంకుమ బొట్టుతో. ఎందుకు బాబు ఇక్కడ కూర్చున్నావు, వర్షంలో తడిచిపోతున్నావు అంటూ పలకరిస్తుంటే పైకి లేచాడు శ్రీరాములు. పద గుడిలోకి వెళ్దాం రా అంటూ అక్కడే దగ్గర ఉన్న సీతారాముల వారి గుడిలోకి తీసుకెళ్ళింది ఆమె. ఎవరో తెలియదు, ఒక తల్లిలాగా పిలుస్తుంటే అలాగే ఆమె వెనక వెళ్ళిపోయాడు శ్రీరాములు. ఈ వస్త్రం పెట్టి తల తుడుచుకోనాయన అంటూ చెబుతున్న ఆమె వైపు చూసి సాక్షాత్తు అమ్మవారు ఏమిటి అన్న అనుమానం కలిగినంత ఆశ్చర్యం అనిపించింది ఆమె రూపం. నీ చేతుల్లో ఉన్న ఆ కలువ పువ్వు ఇటివ్వు అంటూ ఆ కలువ పువ్వు తీసుకెళ్లి సీతారాముల వారి పాదాల దగ్గర పెట్టింది ఆమె. ఎందుకో దుఃఖపడుతున్నావు, దుఃఖము మంచిది కాదు, మనసును తేలిక చేసుకో, బాధ్యతలు గుర్తు చేసుకో అంటున్న ఆమె మాటలకు అమ్మ అని అనవచ్చా మిమ్మల్ని అన్నాడు మళ్ళీ శ్రీరాములు. ఏ పిలుపైనా అనవచ్చా అని అడగాలి కానీ అమ్మ అన్న పిలుపుకి ఏ విభేదం లేదు బాబు, పిలువు, నా మనసుకు మరింత సంతోషం అంటూ నవ్వింది ఆ పెద్ద ఆవిడ. తన భార్య చనిపోవడం, తనకు పాప ఉండడం చెప్పి నేను భరించలేకపోతున్నానమ్మా, నాకు ఇష్టం లేకుండా రెండో పెళ్లి చేశారు, వసుంధర చెల్లెలే కదా అని నేను పెళ్లి చేసుకున్నాను, కానీ ఆమె వల్ల నా ఇల్లు నరకమైపోయింది, నేనే కాదు నా ఇంటి మొత్తం బాధపడుతున్నారు అంటూ బాధపడిపోయాడు శ్రీరాములు. ఇప్పుడే చూడడం పార్వతమ్మను, కానీ ఆవిడను చూస్తుంటే ఏదో కన్నతల్లికి చెప్పుకున్నట్లుగా అన్ని బాధలు చెప్పేసుకున్నాడు శ్రీరాములు. కన్నతల్లి దగ్గర మాత్రం ఆ మాత్రం చొరవలేదు శ్రీరాములకి. మీని విని మంచి చెప్పే అటువంటి తల్లి కూడా కాదు దేవరాణి. చూడు బాబు, దుఃఖం అనేది నష్టానికి గుర్తు. అసలు దుఃఖపడాల్సిన అవసరం ఏముంది? నీకన్నా కష్టాలు పడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు తెలుసా? భార్య చనిపోతూ నీకు ఆ బిడ్డను అందించింది. ఆ బాధ్యతలు నువ్వు పట్టించుకుంటావు అన్న నమ్మకంతో ఆమె మనశ్శాంతిగా వెళ్ళిపోయి ఉంటుంది. కానీ నువ్వు ఈరోజు ఆ పాపను పట్టించుకోకుండా ఇలా వర్షంలో పడి తడిచి బాధపడుతూ నీ ఆరోగ్యం పాడు చేసుకుని నీకేదైనా అయితే నీ బిడ్డ గది ఏమిటి చెప్పు? నీ మీద పెట్టుకున్న నీ భార్య నమ్మకం ఏం కావాలి అన్నది పార్వతమ్మ. అమ్మ అంటూ అలాగే చూశాడు. కళ్ళు తుడుచుకో, ఎప్పుడు వేదన పడకు, భగవంతుని తెలుసుకోనాయనా. భగవంతుడి కన్నా గొప్ప విషయం ఏది లేదు. అటువంటి భగవంతుడు మనలోనే ఉంటాడు. వాడున్నాడు అని మనం తెలుసుకున్న మరుక్షణం మన మనసు సంతోషంగా ఉంటుంది. ఎవరికి ఎవరు కావాలి అనిపిస్తారో వారి రూపంలో ఆ భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి అని తెలుసుకో. సృష్టి సృష్టించేవాడు వాడే, దుఃఖాన్ని ఎందుకు కలిగించాడు అది వాడికే తెలుసు. అందుకని నువ్వు అది ఎదుర్కొని ఆ దుఃఖాన్ని త్యజించి సంతోషాన్ని జయించు, అంతేకాని ఇలా ఉండకంటూ చెప్పింది పార్వతమ్మ. ఇంతలో పెద్ద ఆయన ఒకరు లోపలికి వచ్చారు. పార్వతి అంటూ, ఈ గుడిలో పూజల కోసం వచ్చాము పంతులు గారు, నేను కూడా ఇక్కడే ఉంటున్నాను బాబు అని చెప్పింది పార్వతి గారు. ఇక్కడికి వచ్చినప్పుడు గుడికి వస్తూ ఉండు నాయన, మనశ్శాంతిగా ఉంచుకో అని చెబుతూ ఉంది ఆ పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన శ్రీరాముల వైపు చూసి, మాకు బిడ్డలు లేరు నాయన, ఎందుకో నిన్ను చూస్తుంటే పుత్ర సమానుడిగా కనిపిస్తున్నావు, కానీ నువ్వు అలా బాధపడకు, ఇక్కడ మాకు కొత్త, కాస్త మాకు సహాయం కావాలి బాబు అంటూ అడుగుతున్నాం. పరమేశ్వరం పంతులు గారి వైపు చూసి తప్పకుండా చెప్పండి అంటూ అడిగాడు శ్రీరాములు. ఇక్కడ మాకు వసతి గృహం కావాలి బాబు, మంచిది, అలాగే తెలిసిన వాళ్ళు సహాయాలు కావాలి, అన్ని విషయాలు తెలియజేయాలి, మాకు ఎవరూ లేరు, ఈ పెద్ద వయసులో అక్కడ గుడి నుండి పంపించేశారు, వేరే పంతులు ఎక్కడ చూసినా స్వార్థం ఆక్రమించుకున్నారు, ఎప్పటి నుండి అర్చకత్వం చేసే మా గుడిని మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడే గుడి ధర్మకర్త గారు ఈ బాధ్యతను మాకు వెంటనే అప్పగించారు, కానీ ఉండడానికి ఇల్లు అన్నీ అడగలేకపోయామంటున్న పరమేశ్వరం గారిని చూసిన శ్రీరాములు అన్నీ నేను చూసుకుంటాను పెద్దయ్య అన్నాడు. పెద్దయ్య అంటున్నావా అంటూ సంతోషపడిపోయారు పరమేశ్వరం గారు. నీకు తెలుసా, భరించే భక్తుడికి బాధలు ఎక్కువ పెడతాడు భగవంతుడు, పరీక్షల్లో గెలిస్తే స్వర్గాన్ని ఇస్తాడు, ఆ రామచంద్రుడికే తప్పలేదు బాధలు, మనమెంత అంటూ చెబుతున్న పరమేశ్వరం గారి మాటలకు మనసు దిటవు చేసుకున్నాడు శ్రీరాములు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.